రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జనసేన అధ్యక్షులు శ్రీ pawan kalyan గారి జన్మదినం ఈరోజు. ఈ సందర్భంగా పిఠాపురం నియోజకవర్గంలో సేవా కార్యక్రమాలు ఉదయం నుంచి చేపట్టాము. ఈ రోజున పిఠాపురం నియోజకవర్గంలో దాదాపు 20,000 పైగా మొక్కలు నాటాలనేది ఒక సంకల్పం. ఉదయం నుంచి ఆ కార్యక్రమం ప్రారంభమైంది. నియోజకవర్గం వ్యాప్తంగా జన సైనికులు ఆ కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నారు. అదేవిధంగా విజయవాడ ఆ ప్రాంతాల్లో వరద బీభత్సం ఎక్కువగా ఉండటం వల్ల అక్కడ జన సైనికులంతా బాధితులకు సహాయ కార్యక్రమాలు చేసే పనిలో నిమగ్నమై ఉన్నారు. వారికి ఆహారం, పాలు, పళ్ళు, కొన్ని చోట్ల పడవలు కూడా ఏర్పాటు చేసి ప్రమాదకరంగా ఉన్న కాలనీల నుంచి ప్రజలను తరలిస్తున్నారు. ఈ అర్ధరాత్రి నుంచి ఈ కార్యక్రమం జరుగుతుంది. pawan kalyan గారు రాత్రే ఎప్పటికప్పుడు ఈ సమాచారం, వరద సమాచారం తెలుసుకొని ఎక్కడ అవసరమైతే అక్కడ జన సైనికులకు పంపండి, వారికి ఆహారం, మంచినీరు, పాలు అందజేయండి అని చెప్పడం మీదట జన సైనికులంతా నిన్న అర్ధరాత్రి నుంచి ఆ కార్యక్రమాల్లో నిమగ్నమై ఉన్నారు. అయితే వరద ప్రభావం లేని ప్రాంతాల్లో మాత్రం ఈ మొక్కలు, వైద్యం వంటి సేవా కార్యక్రమాలతో ఈ రోజున ముందుకెళ్తారు.
మా పార్టీ అధినేత అలాగే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల pawan kalyan గారి పుట్టినరోజు. రాష్ట్ర వ్యాప్తంగా మొక్కలు నాటడం, ఈ రాష్ట్ర వ్యాప్తంగా మొక్కలు నాటే కార్యక్రమంలో ఈరోజు పిఠాపురం నియోజకవర్గం, మా అధినేత నియోజకవర్గమైన పిఠాపురంలో కూడా మొక్కలు నాటడం జరుగుతుంది. కొన్ని రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మొక్కలు నాటే క్రమంలో పిఠాపురంలో కూడా మొక్కలు నాటుతున్నాం. ఈరోజు ఉప్పాడలో సీసీ రోడ్ అంటే పంచాయతీరాజ్ నుంచి సీసీ రోడ్ ఇక్కడ వేయటం జరుగుతుంది. ఎప్పటి నుంచో ఇబ్బంది పడుతున్నారు. ఎస్సీ కాలనీకి వెళ్ళే దారి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. సో దాన్ని వాళ్ళు ఇక మీద ఏ ఇబ్బంది పడకూడదని ఇక ఒక మంచి సీసీ రోడ్డు వాళ్ళకి మెయిన్ రోడ్డుకి అప్రోచ్ అయ్యేలాగా ఒక చక్కటి సీసీ రోడ్డు ఆల్రెడీ శాంక్షన్ చేయడం జరిగింది. వర్క్ కూడా ఈ రోజు నుంచే స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇమీడియట్లీ ఏ అవకతవకలు లేకుండా మంచి క్వాలిటీ అయిన సీసీ రోడ్డు ఇక్కడ పూర్తి చేసి ప్రజలకి ఇవ్వటం జరుగుతుంది. అలాగే మొన్న గ్రామ సభలు జరగడంలో కూడా గ్రామ సభల్లో గత ప్రభుత్వంలో ఎప్పుడూ జరగని విధంగా ఈసారి జరగటం జరిగింది. అందరూ గ్రామంలో ఉన్న అన్ని సమస్యల్ని కూడా ప్రధాన సమస్యలను గ్రామస్తులే ఎంచుకుని ముందు పెట్టడం జరిగింది. దాని అన్నింటిని కూడా అందులోని ఉప ముఖ్యమంత్రి గారి నియోజకవర్గం కాబట్టి అన్ని సీసీ రోడ్లు, డ్రైన్లు, అందులో పెట్టిన అన్ని సమస్యల్ని కూడా ఇమీడియట్లీ దానికి వర్క్ ఆర్డర్స్ తీసుకొచ్చి శాంక్షన్ చేసి ముందుకు తీసుకెళ్తామని చెప్పి తెలియపరుస్తున్నాం. ధన్యవాదాలు.
మన ప్రీతమ నేత శ్రీ pawan kalyan గారి జన్మదినం రోజున ఇక్కడ ఉప్పాడలో ఈ సీసీ రోడ్డు శంకుస్థాపనకు గౌరవనీయులు ఎంపీ గారు శ్రీ ఉదయ్ గారితో కలిసి ఈ కార్యక్రమం పాల్గొనడం చాలా సంతోషం అనిపించింది. ముఖ్యంగా ఈ పుట్టినరోజుని చాలా ప్రత్యేకంగా జరుపుకుంటున్నాం. pawan kalyan గారికి సేవా కార్యక్రమాలంటే అమితమైన ప్రేమ. ఆ సేవా కార్యక్రమాల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా క్లీన్ ఆంధ్రప్రదేశ్, గ్రీన్ ఆంధ్రప్రదేశ్ అనే కార్యక్రమాన్ని చేపట్టడంతో పాటు వైద్య శిబిరాలు, నేత్రదాన శిబిరాలు, నేత్ర శిబిరాలు, రక్తదాన శిబిరాలు వంటివి ఏర్పాటు చేశాము.
ఇక్కడికి పిఠాపురానికి వచ్చే ముందు ఆయన నాకు ఒక మాట చెప్పారు. అక్కడ శాంక్షన్ అయిన కార్యక్రమాలు, రోడ్డు నిర్మాణాలను ఒక్కటే చెప్పండి అధికారులకి, నాణ్యత ఉండాలనేది చెప్పండి, నాణ్యత విషయంలో రాజీ పడద్దని చెప్పండి అని చెప్పారు. సో అధికారులు కూడా ఈ నాణ్యత విషయంలో రాజీ పడరని మనస్ఫూర్తిగా విశ్వసిస్తూ పిఠాపురంలో ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు త్వరితగతిన ముందుకు వెళ్తాయని మీ అందరికీ మనవి చేస్తూ ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జనసేన యువనేత, జనసేన అధినేత, జనసేన ఘనచరిత, జనసేన యువ.
ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి మన ప్రీతమ నేత శ్రీ pawan kalyan గారి జన్మదినం సందర్భంగా ఈ రోజున ఇక్కడ మన ఉప్పాడ బీచ్లో పేరుకుపోయిన చెత్తా చెదారాన్ని క్లీన్ చేసే బాధ్యతను జన సైనికులు తీసుకున్నారు. ఆ కార్యక్రమం కొనసాగుతుంది. ఈ ఒక్కరోజే కాదు, జన సైనికులు నిరంతరం ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ప్రజలకి అందుబాటులో ఉంటూ వారికి ఏం అవసరమో, పర్యావరణానికి ఏం కావాలో, pawan kalyan గారు నిర్వర్తించే శాఖలకు సంబంధించి ఎటువంటి కార్యక్రమాలు చేయాలో అని ఆలోచన చేస్తూ ముందుకెళ్తున్నారు. ఈ సేవా కార్యక్రమాలు నిరంతరం ఇలాగే కొనసాగుతాయి.
జనసేన యువనేత, జనసేన అధినేత, జనసేన ఘనచరిత, జనసేన యువ భవిత, జనసేన సూర్యకిరణ, జనసేన విప్లకదన, జనసేన అగ్నివరణ, జనసేన దానకరణ, వీర రుద్ర ప్రళయ తాండ నారసింహర, బెదురు బెనుకు భీతి లేని భగత్ సింగురా, ఒక్కడిలా కనిపించే లక్షల సైన్యం వీడే, కత్తికెదురు చావున్న లక్ష్యం బదిలెల్లిపోడే. జనసేన జనసేన.
బంగాళాఖాతంలో ఏర్పడిన తుఫాను కారణంగా కుంభవృష్టితో వర్షాలు కురవడంతో రాష్ట్ర వ్యాప్తంగా చాలా ప్రాంతాలు జలదిగ్బంధంలో ఉన్నాయి. మన పిఠాపురంలో కూడా ఈ జగనన్న కాలనీ 3 రోజులుగా జలదిగ్బంధంలో ఉంది. దానికి తోడు ఈ శుద్ధవాగు కూడా పొంగడంతో కాలనీవాసులు బయటికి రావడానికి వెళ్ళటానికి ఆస్కారం లేకుండా పోయింది. నిన్న మేము వచ్చినప్పుడు తినటానికి తిండి, తాగటానికి నీరు కూడా ఇబ్బందిగా ఉందని చెప్పడంతో మాకు ఒక బోటు కావాలి అని అడిగారు. వెంటనే బోటు ఏర్పాటు చేయడంతో పాటు నిన్న రాత్రి ఆహార పదార్థాలను జన సైనికులు అందజేశారు. ఈ విషయాన్ని నాయుడు గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడంతో నేను వారికి నిత్యావసరాలు ఒకరోజు సరిపడే విధంగా నేను ఏర్పాటు చేస్తానని చెప్పి ఈ రోజున ఆయన నిత్యావసర వస్తువుల్ని కాలనీ వాసులందరికీ అందజేయడానికి సిద్ధమయ్యి తొలిగా కొందరికి ఇప్పుడు పంపిణీ చేయడం జరిగింది. ఇటువంటి విపత్కర సమయాల్లో దాతలు ఈ విధంగా ముందుకొచ్చి అవసరమైన వారికి సహాయపడవలసిందిగా ఈ సందర్భంగా మనవి చేస్తాం.
జనసేన యువనేత, జనసేన అధినేత, జనసేన ఘనచరిత, జనసేన యువ భవిత.
పిఠాపురం వ్యాప్తంగా సేవా కార్యక్రమాలు, మొక్కలు నాటే కార్యక్రమాలు ఈరోజు అంగరంగ వైభవంగా జరిగాయి. అందులో భాగంగా దుర్గాడ గ్రామంలో ఈ విశాలమైన పాఠశాల ఆవరణలో మొక్కలు నాటడం చాలా సంతోషంగా ఉంది. మనల్ని అమ్మలా కాపాడేవి చెట్లు. ఆ చెట్లను మనం పరిరక్షించుకోవాలి. మన జనసేన మూల సిద్ధాంతాల్లో కూడా పర్యావరణాన్ని పరిరక్షించే అభివృద్ధి ప్రస్థానం అనే ఒక మూల సూత్రం కూడా ఉంది. మనం పర్యావరణాన్ని కాపాడుకోవాలి. వృక్షో రక్షిత రక్షిత అంటారు. వృక్షాలు మనం కాపాడితే అవి మనల్ని కాపాడతాయని మనం అందరం pawan kalyan గారి ఆశయాల మేరకు వృక్షాలని నాటుదాం, పెంచుదాం, వాటిని కాపాడదాం. ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ ఊరు ప్రజలందరికీ, జ్యోతుల శ్రీనివాస్ గారికి, ఇతర జనసేన నాయకులందరికీ నా కృతజ్ఞతలు.